యోంతః ప్రవిశ్య మమ వాచం, మమ వాచమేమనా భవతః వాచం, భవతః వాచం, భవతః వాచం, భవతీనాం వాచం, భవతాం వాచం. యోంతః ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయతి అఖిలశక్తిధరః స్వధామ్నా అన్యాంశ్చ హస్త చరణ శ్రవణ త్వగాదీన్ ప్రాణాన్ నమో భగవతే పురుషా.
అత్యద్భుతం. ఆచార్య గారు ఒక్క నిమిషం ఏమన్నా తమరు. ధన్యవాదాలు. ఇప్పుడు మా అన్నయ్య మరుమాముల దత్తాత్రేయ శర్మ గారు శతావధాన ఆరంభాన్ని
వేదికను అలంకరించిన పెద్దలకు, వేదిక ముందున్న పెద్దలకు నమస్కారం. విశేషమేమంటే మన వద్దిపర్తి ప్రభాకర్ గారు ఒక అవధానిగా, ఒక ప్రవచనకర్తగా, ఒక ధర్మనిష్ఠులుగా ఎందరికో మంత్రోపదేశములను చేసి వారందరినీ కూడా భక్తి మార్గంలో ప్రవేశపెట్టేవారుగా, మహాభారత ప్రవచనం చేసిన వారుగా, బహుముఖంగా సమాజంపై ధర్మనిష్టను వ్యాపింపచేస్తున్నారు. వారికి శతధా వందనాలు.
ఇప్పుడు మాన్య మంత్రులు శ్రీ దయాశంకర్ మిశ్రా గారికి, రవీంద్ర జైస్వాల్ గారులకు మా త్రిభాషా సహస్రావధాని ప్రణవపీఠం వ్యవస్థాపకులు డాక్టర్ వద్దిపర్తి పద్మాకర్ గారిని సన్మానించవలసిందిగా సవినయంగా కోరుతూ ఉన్నాను. అందులో ఇద్దరు రెండు విశ్వవిద్యాలయాల వైస్ ఛాన్సలర్, తెలుగు శాఖ అధ్యక్షులు ఇరువురు పాల్గొనవలసిందిగా కోరుతూ ఉన్నాం. మహామహోపాధ్యాయులు, ఇంకా మిగతా ఆచార్యులు కూడా.